సార్ సార్ ఇది హరీష్ కాల్ డీటెయిల్. సార్, ఈ రికార్డ్స్ ప్రకారం హరీష్కి చివరిగా కాల్ చేసింది తన స్టూడెంట్ దీపికానే. సార్, హరీష్కి అఫైర్ ఉందని చెప్పారు కదా, ఆ అమ్మాయి ఏ అమ్మాయి? అక్కడున్న వాళ్ళని అడిగితే వీళ్ళిద్దరికీ ఒక సంవత్సరం నుంచి అఫైర్ ఉందని చెప్పారు.
సార్, నన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చారు? పైగా నేనసలు ఏం చేశాను?
గురువుకి శిష్యురాలకు ఉన్న బంధాన్ని నువ్వు చెడగొట్టావు. హరీష్కి నీకు అఫేర్ ఉండేదిగా? హరీష్ చావడానికి ముందు ఆఖరిసారిగా నీకే ఫోన్ చేశాడు. విషయం ఏంటో చెప్పు. ఎందుకు వాడిని చంపావు? లేకపోతే ఎవరి చేతైనా చంపించావా?
సార్, హరీష్ సార్ని నేను చంపలేదు. అసలు ఇవన్నీ ఎలా జరిగాయో కూడా నాకు తెలీదు. నేను ఒప్పుకుంటాను, నాకు ఆయనకి మధ్య అఫేర్ ఉండేది. కానీ మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాం. ఆయన వైఫ్కి డివోర్స్ ఇచ్చేస్తానని ఆయన నాతో చెప్పారు. మా నాన్నకి కూడా మా ఇద్దరి గురించి తెలిసిపోయింది. సార్, నేను ఆయనకి కాల్ చేశాను. నాకు ఆయనకి మధ్య ఉన్న బంధం మా నాన్నకి తెలిసిపోయిందన్న విషయం ఆయనకి చెప్పడానికే నేను అసలు ఆయనకు ఫోన్ చేశా. సార్, ఇంతకు మించి నాకు అసలు ఏం తెలీదు.
ఇలా చూడు దీపిక, నీకు మళ్ళీ చెప్తున్నాను, నీకు తెలిసిన విషయాలు మొత్తం చెప్పు. మాకు నిజం తెలియాలి. మేము కనిపెడితే గనక నీకు వ్యతిరేకంగా ఆధారాలుంటే తర్వాత నీకే ఇబ్బంది.
సార్, నాకు తెలిసిన ప్రతి విషయం మీతో చెప్పేశాను. నేను మీ దగ్గర నుంచి ఏం దాచలేదు.
నువ్వు వెళ్ళొచ్చు.
సార్, వీళ్ళెవరు చంపలేదు అంటే ఇంకెవరు చంపుంటారు? హరీష్కి ఎవరితోనూ శత్రుత్వం లేదు.
నిజమే రవి, అనిల్ వాణ్ణి హరీష్కి నచ్చలేదు, అలాని గొడవ పడలేదు. వీడు స్కూలుకెళ్ళాడు. అక్కడ ఏ స్టూడెంట్తోనూ శత్రుత్వం లేదు, స్టాఫ్తో కూడా లేదు. మిగతా వాళ్లతో ఎలా ఉంటాడో నువ్వు ఎంక్వైరీ చేసి చెప్పావు. అంజు గురించి చెప్పాలంటే అంజు ఇంకా అనిల్ వాళ్ళిద్దరి జీవితం బానేగా సాగింది. ఖచ్చితంగా వీళ్ళలో ఎవరో ఒకరు అబద్ధం చెప్తున్నారు. నువ్వు పని చెయ్యి, వీళ్ళ మీద ఒక కన్నేసుంచు.
ఎస్ సార్.
అందరి కాల్ డీటెయిల్స్ తీ. దీపిక వాళ్ళ నాన్న సురేష్ని పిలు.
Okay sir.
మేము కష్టపడి ప్రయత్నించిన తర్వాత హంతకుడు మాకు చిక్కకుండా తప్పించుకున్నాడు. అప్పుడే దీపిక వాళ్ళ నాన్న సురేష్ మాకొక వీడియో చూపించాడు. అంచేత కేసు ఒక కొత్త మలుపు తిరిగింది. దానివల్ల మాకు తెలిసిన నిజం చాలా షాకింగ్గా అనిపించింది.
సురేష్ గారు, మీకు మీ కూతురికి గురువుగారికి మధ్య అఫైర్ ఉందని తెలిసింది, చెప్పండి.
వాడు చనిపోవడానికి ఒకరోజు ముందు సార్.
మీకు చాలా కష్టంగా అనిపించుంటుంది.
సార్, కోపం రాకుండా ఎలా ఉంటుంది? ఏ తండ్రికైనా కోపం వస్తుంది. తన కూతురు ఇలాంటి పని చేస్తుందని తెలిస్తే ఎవరికైనా కోపం వస్తుంది.
ఆ కోపంతోనే మీరు హరీష్ని చంపారు, రైట్?
సార్, చంపాలనుకున్నాను, అందుకే ఇంటి నుండి బయలుదేరాను. ఇలా చూడండి సార్, ఏ తండ్రైనా నేను చూసిన వీడియో గనక చూశారంటే ఖచ్చితంగా కోపం వస్తుంది.
సార్, నాకు ఏం చేయాలో తెలియడం లేదు. నాకు చాలా టెన్షన్గా ఉంది సార్. ఈ వీడియో విషయం బయటపడితే ఏమవుతుందో ఆలోచించండి.
దీపు,
నాన్నా, మీరా?
ఎవరి వీడియో అది?
నాన్నా,
నువ్వెవరితో మాట్లాడుతున్నావు?
అది ఏం లేదు, ఏం లేదు నాన్న.
అందులో ఏముంది? ఏముందో చెప్పు. ఏం వీడియో అది? చూపించు, చూపించు. ఓపెన్ చెయ్యి.
సారీ నాన్న.
సారీనా? స్కూల్లో నువ్వు చేస్తుంది ఇదేనా? వీడు హరీష్ టీచరే కదా? ఆ, వీడికి నా వయసు, వీడితో ఇలాంటివి చేస్తున్నావా? నీకేమన్నా మతి చెడిందో ఏంటి? ఈ రోజు నుండి నువ్వు స్కూలుకి వెళ్ళడానికి వీల్లేదు. ఇల్లు వదిలి బయటకు అడుగు పెట్టకూడదు. నేను ఆ టీచర్ గాన్ని వదిలిపెట్టను, చంపకుండా వదిలిపెట్టను.
నాన్న, నాన్న వద్దు నాన్న. నాన్న ప్లీజ్ ఇలా చేయొద్దు నాన్న.
ఈ రోజు నుండి నువ్వు ఇల్లు వదిలి బయటికి వెళ్ళకూడదు. ఆ టీచర్ని నేను చంపకుండా వదిలిపెట్టను. నువ్వు స్కూల్లో ఇదే చదువుతున్నావా? దీనికోసమే స్కూల్కి వెళ్తున్నావా? నన్ను అవమానపరిచావు.
నాన్న,
రక్తం మరిగిపోతుంది కదా సార్, అందుకే చంపడానికి బయలుదేరాను. కానీ నేను వెళ్ళడానికి ముందే చచ్చిపోయాడు
మీరిందాక ఒక వీడియో గురించి చెప్పారుగా, ఆ వీడియోలో ఏముంది?
సార్. అందులో నా కూతురు వీడియో ఉంది.
ఎక్కడది?
నా దగ్గరే ఉంది సార్, తన మొబైల్లోనే.
ఈ మొబైల్ మా కస్టడీలో ఉండని, మీరిక బయలుదేరచ్చు. ఊరు వదిలి వెళ్ళకండి.
అలాగే సార్.
రవి, దీపిక రమ్మని చెప్పు.
చెప్పండి సార్. Okay sir.
నీకు నేను ఎన్నిసార్లు చెప్పాను, నీకు తెలిసిన నిజం మొత్తం నాకు చెప్పమని చెప్పానా లేదా? ఈ వీడియో గురించి నాకెందుకు చెప్పలేదు? ఆ చెప్పు.
సార్, నేను భయపడిపోయాను. సార్, నేను మీతో ఏమని చెప్పను? నన్ను నేనే అవమానించుకోవాలనుకోలేదు.
ఆ వీడియో ఎవరు తీశారు?
హలో సార్, ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది సార్. సార్ సార్ ఆ మన్ను ఆ మన్ను మనం ఇద్దరం కలిసి ఉన్నప్పుడు వీడియో తీశాడు సార్. సార్, నాకు చాలా టెన్షన్గా ఉంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు సార్. సార్ ప్లీజ్ వాడితో వీడియో డిలీట్ చేయమని చెప్పండి. ఆ వీడియో విషయం బయటపడితే ఏమవుతుందో ఆలోచించండి.
వాళ్ళిద్దరెవరు?
సార్, వాళ్ళిద్దరూ క్లాస్లో నాతోనే చదువుతారు. సార్, మన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. సార్, ఒకసారి వాడు నాకు ప్రపోజ్ చేశాడు. కానీ నేను వాడిని చిన్న పిల్లాడని వదిలేశాను. కానీ వాడు ఇంత పని చేస్తాడని నేను ఊహించలేదు సార్.
మీ టీచర్ హరీష్ని ఎందుకు చంపారు?
సార్ సార్ హరీష్ సార్ని మేం చంపలేదు సార్. మా సార్ని మేమెందుకని చంపుతాం? అతను చాలా మంచి టీచర్ సార్.
అలాగా? ఈ అంకుల్ ఉన్నారుగా, నీచమైన వాడు. మీ ఇద్దరినీ తీసుకెళ్లి చీకటి గదిలో బంధించేస్తారు. అప్పుడు మీ అమ్మా నాన్న ఫ్రెండ్స్ ఎవరిని కలవడానికి ఉండదు, తిండి కూడా దొరకదు. మను, ఎందుకు చంపావు? మర్యాదగా చెప్పండి.
సార్, ఆ రోజు నేను తనకి ప్రపోజ్ చేశాను సార్, దీపికాకి.
ఎవరికి? తర్వాత ఏమైంది?
సార్, ఆ తర్వాత నేను తన్ని పెళ్లి చేసుకోమని చెప్పాను. కానీ ఆ తర్వాత తను నా మాట అసలు వినలేదు. నేను తనకి అర్థమయ్యేలా చెప్పాను. అది ఆ మాస్టర్ ఉన్నారు కదా, ఆయనకి పెళ్ళైపోయింది, వాడు ముసలోడైపోతాడు, నేను చిన్నపిల్లాన్ని, నువ్వు నన్ను పెళ్లి చేసుకోమని నేను తనతో చెప్పాను, నన్ను ప్రేమించమని చెప్పాను. కానీ తను అసలు నా మాట వినలేదు. అప్పుడు నన్ను తను కొట్టింది. సార్, మీరే చెప్పండి, నాకు కోపం రాదా? చెప్పండి సార్, ఇలా మాట్లాడొచ్చా? అందువల్ల నాకు బాగా కోపం వచ్చింది. నేను తన్ని అసలు ఏమీ అనలేదు. అంకుల్, ఆశునే తన్ని కన్విన్స్ చేయడానికి ఒక ఐడియా ఇచ్చాడు.
ఏంటా ఐడియా?
సరే, నువ్వే ఏదో ఒక ఐడియా చెప్పు, నేను తన్ని పెళ్లి చేసుకోవాలి.
రే, నా దగ్గర ఒక ఐడియా ఉంది, కానీ నువ్వు అది చేయగలుగుతావా?
హా, ఏం చేయాలో చెప్పు.
నిజంగా చేస్తావా?
హా, చెప్పు చెప్పు.
ఇలా చూడు, మనమిద్దరం ఎవరికీ తెలియకుండా వాళ్ళు రొమాన్స్ చేస్తున్నప్పుడు వీడియో తీద్దాం, సరేనా?
హా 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 హా
ఆ తర్వాత దీపికాని బ్లాక్మెయిల్ చేసి హరీష్ సార్ని వదిలేయమని చెప్పు, నిన్ను పెళ్లి చేసుకోమని చెప్పు. ఆ తర్వాత తనకి వేరే దారి లేక నిన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటుంది.
హా హా.
లేదంటే ఈ వీడియోని ఇంటర్నెట్లో వైరల్ చేస్తామని చెప్పు. ఐడియా ఎలా ఉంది?
చాలా బాగుందిరా, పద పద వెళ్దాం.
సరే పద.
రే త్వరగా మొబైల్ ఇవ్వు. సార్, ఆ తర్వాత నేను ఆ వీడియోతో దీపికాని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాను. తర్వాత తను ఈ విషయాన్ని హరీష్ సార్కి చెప్పేసింది. హరీష్ సార్ మా ఇద్దరిని ఆ చోటుకి రమ్మని చెప్పారు. ఇంకా సార్ మా ఇద్దరిని ఆయన కొట్టడం మొదలుపెట్టారు.
Sir sir please sir, నన్ను కొట్టద్దు సార్, సార్ ప్లీజ్ కొట్టకండి సార్, సార్ కొట్టకండి సార్.
video వీడియో వీడియో తీస్తారా? వీడియో మర్యాదగా చెప్పు, ఎవరు తీయమని చెప్తే ఈ వీడియో తీశారు మీరు?
సార్, వీడే దీపికాని ప్రేమిస్తున్నాడు.
ఏంటి ప్రేమిస్తున్నాడా? రారా ఇట్రా ఇట్రారా రారా ఇట్రారా.
సార్ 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 లేదు సార్, సార్ లేదు సార్, సార్ సార్ వద్దు సార్, సార్ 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 వద్దు sir, please sir, sir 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 లేదు సార్, సార్ లేదు సార్, ప్రేమించలేదు సార్, సార్ సార్ వద్దు sir, sir sir please sir, please sir వద్దు సార్, సార్ సార్ ప్లీజ్ సార్, sir వద్దు సార్, సార్
ప్రేమిస్తున్నావా? ప్రేమ ప్రేమ కావాలా నీకు? ప్రేమ ఈ వయసులో నీకు ప్రేమ కావాల్సి వచ్చిందా? నీది ప్రేమించే వయసు అంట్రా? ఈ వయసులో నువ్వు ప్రేమిస్తావా? మీ ఇద్దరిని చంపేస్తాను చంపేస్తాను రా చంపేస్తాను. వీడియో తీస్తావా? ఎవరా మీకు ఈ ఐడియా ఇచ్చింది?
సార్ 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 వాడే సార్, వాడే ఐడియా ఇచ్చాడు.
ఎవరు ఎవరిచ్చింది? రా రైటు, నువ్వేనా ఐడియా ఇచ్చింది?
సార్ సార్ ప్లీజ్ sir, క్షమించండి sir, sir sir please sir క్షమించండి sir, sir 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 లేదు sir, sir sir sorry sir, please sir, sir వదిలేండి సార్, సార్ కొట్టకండి సార్.
నువ్వేనా ఐడియా ఇచ్చింది? idea ఇచ్చింది నువ్వేనా? సరిగ్గా చదవడం చేత కాదు, వీడియోలు వీడియోలు తీస్తారా? ఎంత ఎంత ధైర్యం మీకు, ఎంత ధైర్యం రా. రా రైటు, మిమ్మల్ని వదిలిపెట్టను రా.
సార్ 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 వద్దు సార్, వద్దు sir, sir sir please sir, please sir, sir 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 please sir వద్దు సార్, వద్దు సార్, సార్ సార్ వదిలేండి sir, please sir, sir sir sir.
సరిగ్గా చదవడం రాదు కానీ వీడియోలు తీస్తారట వీడియోలు. మిమ్మల్ని వదలను రా. రే ఏం చేస్తున్నారు మీరు? రే వదులు, రే వదలండి రా, రే చెప్తున్నాను కదా వదలండి రా.
మను త్వరగా వెళ్ళా, రాయి తీసుకురా, త్వరగా వెళ్ళు మను, వెళ్ళు, త్వరగా ఇవ్వు, తీసుకొచ్చి వీడి తల మీద కొట్టురా, కొట్టు, త్వరగా రా, కొట్టు.
రే నేను లేచాను మిమ్మల్ని వదలరా.
అర్రే మను, మను వీడు చచ్చిపోయాడు.
రా రా రా, ఇక్కడ ఎవరు లేరు, పారిపోదాం.
పద
పద పద పద.
త్వరగా రా.
ఆ తర్వాత మేము చాలా భయపడిపోయాం సార్. అందుకని ఆ రాయిని కూడా మేము అక్కడే వదిలేసి ఇంటికి వచ్చేసాము సార్.
ఈ చిన్న వయసులో లైఫ్ని నాశనం చేసుకున్నారు. తప్పు మీ మీద కాదురా, మీ పేరెంట్స్ మీద ఉంది. వాళ్ళ పెంపకం ఇలా ఉంది. మీ ఇద్దరినీ సంకరణ పాఠశాలకి పంపిస్తున్నాను. అక్కడికెళ్తే మంచి పిల్లలుగా తయారవుతారు. వీళ్ళని తీసుకెళ్ళండి.
హరీష్ హత్యకి ఆసు ఇంకా మన్నుకి ఎంత సంబంధం ఉందో అలాగే వాడికి కూడా సంబంధం ఉంది. ఆశు మన్ను ఏం చేసినా సరే వాళ్ళకి తెలివి లేకుండా మూర్ఖంగా చేసిన పనే ఇది. కానీ హరీష్ ఇంకా దీపిక చేసిన తప్పు చాలా పెద్ద పని. హరీష్కి తన బాధ్యత ఏంటన్నది కాస్తైనా తెలుసుండుంటే బహుశా ఈరోజు ప్రాణాలతో ఉండేవాడు. తన జీవితం నాశనమై ఉండేది కాదు. నేను ఇన్స్పెక్టర్ విజయ్ సింగ్. నేను ఈ ఎపిసోడ్ నుంచి సెలవు తీసుకుంటున్నాను. మరొక కొత్త కథతో మీ ముందుంటాను. జై హింద్, జై భారత్.